హలో అండి, welcome to my channel. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, ఇంకా మేము కూడా సమ్మర్ వెకేషన్ అనుకోండి, హాలిడేస్లో ట్రిప్ అయితే ప్లాన్ చేసినాము. మేలో అనుకున్నాము వెళ్దామని, ఇంకా సడన్గా అయితే రెండు రోజుల ముందే అనుకుని ఇలా ప్యాకింగ్ స్టార్ట్ చేసుకొని తిరుపతి తిరుపతి చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ చూద్దాము అనేసి బయలుదేరాము ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి.
మత్స్యకూర్మాది దశమహితావతార మదనోగ్రహారవ మదన గోపాల మత్స్యకూర్మాది గ్రహారవ మదన గోపాల వాత్సల్య పాలిత.
ఇంకా సడన్ ప్రోగ్రామ్ కదండి, కొంచెం ఎండలు అయితే ఎక్కువగానే ఉన్నాయి మన దగ్గర. ఇంకా వెళ్ళే ప్లేసెస్లో ఎట్లా ఉంటాయని ఒక టెన్షన్ అయితే ఉంది. కాకపోతే వెళ్ళాలి కదా, మళ్ళీ సమ్మర్ ఇప్పుడు వచ్చిందంటే హాలిడేస్ మళ్ళీ నెక్స్ట్ ఇయరే కాబట్టి బయలుదేరినాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము తిరుపతి తిరుపతి సైడ్లో ఉన్న ప్లేసెస్ అన్నీ చూడాలని. ఇంకా ఇక్కడైతే టిఫిన్ కోసం ఆగామన్నమాట. టిఫిన్ చేసేసి టీ తాగి మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ నుంచి మేము ఫస్ట్ వెళ్ళేది మంత్రాలయం. మంత్రాలయం ఇదే రూట్లో ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాము కానీ మంత్రాలయంకి వెళ్ళలేదు మేము. ఇదే ఫస్ట్ ట్రిప్ అనుకోండి మాది, first day first temple visit. ఇది ఇక్కడైతే తుంగభద్ర నది పైన వేసిన బ్రిడ్జ్. వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా మేము కొంచెం సేపు ఆగామన్నమాట. అలా రిలాక్స్ అయిపోయి ఇంకా అక్కడ నుంచి గుడికి బయలుదేరాము. గుడి దగ్గరలోనే ఉంది. కొంచెం రోడ్ అయితే కొద్దిగా బాగాలేదు. ఇంకా నైట్ టైం జర్నీ చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది, మార్నింగ్ అయితే ఏం ఇబ్బంది లేదు. గుడి అయితే వచ్చేసింది. కొంచెం ట్రాఫిక్ ఉంది. ట్రాఫిక్ చూస్తుంటే లోపల మనకి ఎంత టైం పడుతుందో అన్న ఒక టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే మేము ఫస్ట్ డే రెండు గుళ్ళు ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి యాగంటికి వెళ్ళాలి. ఇంక ఇక్కడ చూడండి, మా ఆయన స్నానం చేస్తా అని డిసైడ్ అయ్యాను కదా. ఇక్కడైతే అస్సలు నీళ్ళు లేవు కొంచెం కూడా. ఇంకా చాలామంది అట్లనే మేనేజ్ చేస్తున్నారు. ఇంకా మేము బయటకు వచ్చి ట్యాప్స్ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనంకి అయితే బయలుదేరినాము. దర్శనం అయితే ఎంత బాగా అయిందంటే అసలు చెప్పలేనండి, అంత బాగా అయింది. అయితే బయట ట్రాఫిక్ చూస్తే కొంచెం ఎంత లైన్ ఉంటుందో అనిపించింది. ఎక్కడ కూడా లైన్ లేదు, ఎక్కడ కూడా మేము వెయిట్ చేయలేదు. అలా రెండు నిమిషాలలో బయటకు వచ్చాము. కావాలంటే మళ్ళీ వెళ్ళి లైన్లో నిలబడి మళ్ళీ కూడా దర్శనం చేసుకోవచ్చు, అంత బాగా ఉంది గుడి. ఇంకా సాయంత్రం అయితే చూడ్డానికి ఇంకా బాగుంటుంది అనిపించింది. ఇక్కడైతే పిల్లలు కీర్తనలు పాడుతున్నారు.
ఇంకా చాలా బాగా అనిపించింది కదండి. మేము చాలాసేపు అక్కడే నిలబడ్డాము. కూర్చోవాలనుకున్న వాళ్ళు కూర్చొని కూడా చూడొచ్చు. ఇంకా మా మేము అక్కడి నుంచి అన్నదానం జరుగుతుందంటే అన్నదానం దగ్గరికి వెళ్ళి అక్కడ లంచ్ చేసేసుకొని ఇంకా రిటర్న్ యాగంటి, మా నెక్స్ట్ ట్రిప్ యాగంటికి వెళ్తున్నాము. ఇంకా అప్పుడు ఒక వన్ వన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరాము. ఇంకా మా నెక్స్ట్ ట్రిప్లో అయితే మీకు యాగంటిని చూపిస్తానండి. ఇంకా ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.